నరేంద్ర మోడీని కలిసిన తర్వాత cm revanth reddy కానీ ఇతర రాష్ట్ర మంత్రులు కానీ, తర్వాత మోడీని కలిసిన తర్వాత ఇతర కేంద్ర మంత్రులను కలిసిన తర్వాత బాగా తీవ్రంగా విమర్శిస్తారు. దీన్ని మీరు ఏ విధంగా?
అది వాళ్ళ సంస్కారానికి నిదర్శనం అన్న. మా ఇంటికి వస్తావు, నేను పెట్టిన బువ్వ తింటావు, ఆఖరికి పాను అవి లాస్ట్కి ఇచ్చేటువంటి వక్కపొడి తీసుకుంటావు, ఈడ మంచిగానే నటిస్తావు, బయటకు పోయి మీడియా కనబడంగానే పూనకం వచ్చినట్టు అరిస్తే దానికేం సంబంధం అన్న? అదేమో ఫెడరల్ స్ఫూర్తి అట. అది ఫెడరల్ స్ఫూర్తి. ఫెడరల్ స్ఫూర్తిలో పక్క పార్టీని తిడితే పని అవుతుంది. కేంద్ర కేబినెట్ మంత్రి కిషన్ రెడ్డి గారింటికి నువ్వైనవా, నీ ఇంటికి కిషన్ రెడ్డి వచ్చిండా? ఎవరు పోయినా? కిషన్ రెడ్డి గారింటికి పోయి ఉత్తరం ఇచ్చింది ఇదే రేవంత్ రెడ్డి కదా. మరి కిషన్ రెడ్డి గారితో ఏం పని కాదన్నప్పుడు కిషన్ రెడ్డి గారింటికి ఎందుకు పోయినావు? ఆ రోజేమో పదివేల కోట్ల అప్పు తెచ్చుకునేందుకు కిషన్ రెడ్డి గారు చెప్పాలి, ఫైనాన్స్ మినిస్టర్ అప్పుకి షూరిటీ ఉండాలి, భారత ప్రభుత్వం షూరిటీ ఉండి పదివేల కోట్లు ఇస్తే రైతులకు పైసలు ఇచ్చేటందుకు పైసలు లేవు నీ దగ్గర. ఆ రోజు పరిస్థితి ఏమో ఆ రోజు కిషన్ రెడ్డి మంచోడు, కిషన్ రెడ్డి గారింటికి పోవచ్చు, భోజనాలు చేసినంతసేపు మంచోళ్ళమన్నా, భోజనం అయిపోయి గేటు దాటంగానే బూతులు తిడతారు. ఇదేం సంస్కారం అన్నా? ఇది వాళ్ళ సంస్కారానికి నిదర్శనం తప్ప దీంట్లో మా తప్పేం లేదన్న. ఏ ముఖ్యమంత్రి వచ్చినా ఆఖరికి మమతా బెనర్జీ గారికి అపాయింట్మెంట్ ఇస్తారు ప్రధానమంత్రి గారు, స్టాలిన్ గారికి ఇస్తారు, రేవంత్ రెడ్డి గారికి ఇస్తారు, సిద్ధరామయ్య గారికి కూడా ఇచ్చారు, డీకే శివకుమార్ గారికి కూడా ఇచ్చినాం. మేము ఈ దేశ అభివృద్ధి కోసం, అది కన్నడ ప్రజలు బాగుండడానికైనా, తెలుగు ప్రజలు బాగుండడానికైనా, తమిళ ప్రజలు బాగుండడానికైనా, ఈ శరీరం మొత్తం ఒక దేశం అనుకుంటే ఇది మొత్తం బాగుండాలనుకుంటున్నాం. కాంగ్రెస్ వాళ్ళు ఏంటంటే ఒక ముఖానికే powder, snow, fair and lovely రాసి ముఖం మంచి కనబడితే చాలనుకునే బాపతి కాంగ్రెస్. మేము కాలి బొటనవేరు దగ్గర నుంచి ఎంట్రుకల దాకా ఈ దేశం మొత్తం బాగుండాలని సమిష్టిగా పనిచేసే నిర్ణయాలు తీసుకుంటుంది భారతీయ జనతా పార్టీ.
సార్, delimitation లో దక్షిణాది రాష్ట్రాల సంఖ్యను తగ్గించే ప్రయత్నం బీజేపీ చేస్తుంది. దీని మీద మీ
బాగా పైత్యం ఎక్కువైన వాళ్ళు, రాత్రిపూట నిద్రపట్టక కలలు కన్నోళ్ళు, ఎవరు పడితే వాళ్ళు మాట్లాడేటువంటి మాటలు. ఎవరు చెప్పారు నీకు? delimitation అనేది ఈ దేశంలో ఇంతకుముందు ఎన్నిసార్లు జరిగింది, ఏ పద్ధతి ప్రకారం జరిగింది? delimitation జరగాలంటే ఒక ప్రొసీజర్ ఉంటుంది. రాష్ట్రపతి గారు ఒక నోటిఫికేషన్ ఇస్తారు, ఎన్నికల కమిషన్ ఒక నోటిఫికేషన్ ఇస్తుంది, డీలిమిటేషన్కి ఒక కమిటీ ఏర్పాటు చేస్తారు. ఏమన్నా అయిందా? పెళ్ళే కాలేదు, పిల్లల గురించి మాట్లాడుతావు ఏందన్నా? నువ్వు ముందుగా పెళ్లి చేసుకో, తర్వాత ఆడబిడ్డను కందామా, మగబిడ్డను కందామా, అరడజన్ మందిని కందామా, ఎలన్ మస్క్ లెక్క పద్నాలుగు మందిని కందామా, తర్వాత మాట్లాడుకుందాం. నీకు పెళ్ళే కాలేదు, పిల్లనే లేదు నీకు, నువ్వు వచ్చేదో మాట్లాడుతూ ఉంటావు ఏందన్నా? డీలిమిటేషన్కి ఒక కమిటీ వస్తుంది, పార్లమెంట్ ఉంటుంది, చట్ట ప్రకారం ప్రధానమంత్రి గారు పార్లమెంట్లో చెప్పినారు. ఎందుకు ఇంత ఉచ్చిలితనం, ఎందుకు ఇంత తొందరపడతనం, ఎందుకన్నా? ఏమైందని? పెళ్ళైతే కూడా పది నెలలు ఆగాలన్న పిల్లలు పుట్టాలంటే. delimitation కమిటీ వేసినాక అన్ని రాష్ట్రాలని తిరుగుతుంది కమిటీ, అందరు ముఖ్యమంత్రులు వచ్చి అభిప్రాయాలు చెప్పుండ్రి. ఏమి లేదు, ఆలు లేదు, చూలు లేదు. స్టాలిన్కి ఇరవై ఆరులో ఎలక్షన్లు వస్తున్నాయి. delimitation కమిటీ రావాలంటే అన్న విను, delimitation జరగాలంటే ముందు జనగణన జరగాలి. జనగణన జరిగిందా?
జరిగిందా? స్టాలిన్ అరుస్తున్నాడంటే ఎందుకు అరుస్తున్నాడు? పదేళ్ళు అయిపోయింది, ఆయన ముఖం ఎవడు చూస్తట్లేడు. ఆయన కొడుకుని ముఖ్యమంత్రిని చేసుకోవాలి కాబట్టి స్టాలిన్కి ఏదో కడుపులో కాలుతా ఉంది. దానికి హిందీ భాషకి నల్ల రంగు రుద్దుడు, హిందీ భాషను బలవంతంగా రుద్దుతురు. తెలుగును పెట్టమని సెకండ్ లాంగ్వేజ్లో. Madras erstwhile state of Andhra Pradesh కదా, తెలుగు వాళ్ళు చాలా మంది ఉంటారు కదా మద్రాసులో, మరి తెలుగు మాట్లాడే తెలుగు భాషను పెట్టమను. అది చేత కాదు అడిగేటందుకు రేవంత్ రెడ్డి గారికి. కానీ ఇట్లా మాట్లాడుతూ ఉంటారు. ఫస్ట్ జనగణన జరగాలి, ఆ తర్వాత డీలిమిటేషన్కు ఒక కమిటీ వేయాలి, ఆ తర్వాత ఎన్నికల సంఘం, భారత ప్రభుత్వం, భారత రాష్ట్రపతి, ఇన్ని నోటిఫికేషన్లు రావాలి. ఇవన్నీ జరిగితే ఎప్పుడో ఇరవై ఆరు చివర్లో జరుగుతాయి కదా. ఎస్ఎల్బీసీ టన్నెల్లో చిక్కిన ఎనిమిది మంది దగ్గరికి ఎందుకు పోలేదు ముఖ్యమంత్రి అని అడగడం చేతగాని మిత్రులు, delimitation ఎప్పుడో ఇరవై ఆరు చివర్లో జరిగేదాని గురించి ఎందుకన్నా పంచాయతీ? ఇప్పుడు గుడికి పోతాడట వనపర్తికి, స్కూల్కి పోతాడట, అవన్నీ అయిపోయినాక పగటిలు దోస్తులతోటి ముచ్చట అయిపోయినాక పొద్దుకి పోతాడట ఎస్ఎల్బీసీ టన్నెల్కి. ఇది ఈ ముఖ్యమంత్రి గారికి ఈ రాష్ట్ర ప్రజల పట్ల, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తూ చనిపోతున్నటువంటి వ్యక్తుల పట్ల ఆయనకు ఉన్నటువంటి ప్రేమన్న. గిది అడుగుర్రన్న. ఆజ్ కా బాత్ ఆజ్ బాత్ కరో, కల్ కే బారే మే కల్ దేఖేంగే. Thank you.
College కాలేజీల్లో రాష్ట్ర ప్రభుత్వము కేటీఆర్ని అదుపులోకి తీసుకోవడము, అరెస్ట్ చేయడము చర్య కావట్లేదు. కానీ అదే కాలేజీలో జాతీయ సంస్థల ఈడీ నోటీసులు జారీ చేసింది. ఎందుకు చర్య తీసుకుంటలేదు, ఎందుకు విచారణ చేపట్టలేదు, ఎందుకు అదుపులో తీసుకోవట్లేదు అనేది ప్రధాన ప్రశ్న.
ఎవరు అడుగుతుండ్రు?
కాంగ్రెస్
కాంగ్రెస్కి నైతిక హక్కు ఎక్కడిది? ముందు నువ్వు చేసిన ఎఫ్ఐఆర్, నీ దగ్గర స్టేట్మెంట్స్ ఉన్నాయి.
ఈడీ ఈడీ ఎంక్వైరీ కదా, ఈడీ.
నేనేం చెప్తున్నా నేనేం చెప్తున్నా అందుకని మంచి తెలుగులో చెప్పిన. రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినప్పుడు ఎవరు కేసు పెట్టి?